ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో తన అరెస్ట్ రిమాండ్ను సవాల్ చేస్తూ tdp అధినేత చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టులో రెండో రోజు వాడి వేడి వాదనలు కొనసాగుతున్నాయి. నిన్నంతా 17A వర్తింపుపై వాదనలు వినిపించిన చంద్రబాబు లాయర్ హరీష్ సాల్వే ఇవాళ కూడా వాటిని కొనసాగించారు. అయితే చంద్రబాబుకు 17A వర్తించదంటూ సిఐడి న్యాయవాదిగా ఉన్న ముకుల్ వాదిస్తున్నారు. వీటిపైనే వాడి వేడిగా వాదనలు సాగుతున్నాయి. tdp అధినేత చంద్రబాబు క్వాష్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. చంద్రబాబు తరఫున లాయర్ హరీష్ సాల్వే వాదనలు వినిపిస్తూ ఉండగా ఏపీ ప్రభుత్వం తరఫున ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తున్నారు. వాదనలన్నీ 17A చుట్టూనే తిరుగుతున్నాయి. కానీ ముకుల్ పై జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం 3 ప్రశ్నలను సంధించింది. ఆ 3 ప్రశ్నలకు ముకుల్ రోహత్గి సరైన సమాధానం చెప్పలేకపోయారు. 17A నేరానికి వర్తిస్తుందా, నిందితులకు వర్తిస్తుందా అని జస్టిస్ బేలా త్రివేది ప్రశ్నించారు. 2018లో విచారణ ప్రారంభించినప్పుడు ఏం కనిపెట్టారు అని ప్రశ్నించారు. అవినీతికి సంబంధించిన సెక్షన్ అమలు కాకపోతే మిగతా సెక్షన్స్ కింద ప్రత్యేక కోర్టు విచారించవచ్చా, మిగతా సెక్షన్ల కింద పెట్టిన కేసులు చెల్లుతాయా లేదా అని జస్టిస్ బేలా త్రివేది ప్రశ్నించారు. ఈ ప్రశ్నల్లో వేటికి కూడా ముకుల్ రోహత్గి సరైన సమాధానం ఇవ్వలేకపోవడం గమనార్హం.